ఓ తీర ప్రాంత పల్లెటూరు. ఆ ఊరి చుట్టూ ఆక్వా చెరువుల సంపద. అది మైనర్ పంచాయతీ కావటంతో ఆదాయం లేదు. ఆ క్రమంలో అభివృద్ధే లేదు. ఆ లోటు తీరుస్తూ వేగిరాజు శివవర్మ ఒక ట్రస్ట్ ప్రారంభించి ఆ ఊరుపై దృష్టి పెట్టారు. ఇప్పుడు ఆ రూపురేఖలే మారిపోయాయి. ఆ ఊరి పేరే ప్రాతళ్ళమెరక. ఈ ఊరును చూసిన రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణిలు నిర్వాహకులను చాలా అభినందించారు. ముఖ్యంగా శివవర్మ సేవలను, గ్రామ సర్పంచ్ శ్రీనివాసరావు దంపతులను అభినందిస్తూ ఇది ఒక నమూనాగా తీసుకుంటామని చెప్పారు. ప్రాతళ్ళమెరక గ్రామానికి వెళ్ళాలంటే భీమవరం నుంచి గుడివాడ వెళ్ళే రాష్ట్రీయ రహదారిలో జువ్వలపాలెం గ్రామం సెంటర్ నుంచి ఎడమవైపు రహదారి వైపు, అంటే ఇది కలవపూడి వెళుతుంది. జువ్వలపాలెం గ్రామం దాటిన రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాతళ్ళ మెరక గ్రామం దర్శనమిస్తుందండి. ఆ ఊరు చూసి ఊరిని మార్చిన శివవర్మ గురించి, ఊరు గురించి తెలుసుకుందాం. జువ్వలపాలెం గ్రామం దాటిన తరువాత రహదారికి రెండు వైపులా కూడా మనకు ఆక్వా చెరువులు దర్శనమిస్తాయి. ఈ ప్రాంతంలో వరి సాగు లేదు. చేపలు, రొయ్యల చెరువులే బహుముఖంగా విస్తరించాయండి. చూసారా, నీలి విప్లవం. నీలి విప్లవం అంటే ఆక్వా చెరువులు సాగు విజయవంతంగా నడిచే ప్రాంతం. ఆ నీలి విప్లవమే ఈ తీర ప్రాంత గ్రామాలను అభివృద్ధికి పునాదులు పడేలా చేశాయి. ఇప్పుడు ప్రాతళ్ళ మెరక చుట్టూ ఇటువంటి చెరువులే ఉన్నాయి. చూడండి, ప్రాతళ్ళ మెరక గ్రామం ప్రారంభమైంది. చూసారా, రహదారికి రెండు వైపులా కొబ్బరి చెట్లు, చెరువులు. ఈ గ్రామానికి వెళుతుంటే చాలు, ఎవరిని అడిగినా వేగిరాజు శివవర్మ గారు చేపట్టిన అభివృద్ధి గురించే మనకు ప్రస్తావన వస్తుంది. ఆ శివవర్మ గారు సొంతూరికి చేసిన సేవలు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు మనం ప్రాతళ్ళ మెరక గ్రామ ప్రారంభంలో ఊరి శివారు నుంచి గ్రామంలోకి వెళదాం. ఈ ఊరి శివారి పల్లిపాలెం వెళుతుంది ఈ రహదారి మెయిన్ రోడ్ నుంచి. ఈ గ్రామంలో చూసినా మీకు చూసారా పచ్చటి వాతావరణం, రెండు వైపులా చెరువులు, కొబ్బరి చెట్లు, మధ్యలో సిమెంట్ రోడ్డు. ఈ అభివృద్ధి వెలుగులన్నీ ఈ ట్రస్ట్ కీలక పాత్ర వహించింది.
ఒక గ్రామం అంటే అందులో నివసించే జనాభా, ఇళ్ళు, మంచినీళ్ళు, రోడ్లు సరిపోతాయి అనుకోవచ్చు. వీటి ద్వారా మెరుగైన సేవలు అందే విధంగా ప్రభుత్వం చూడాలి. కానీ ఇంకా ఇటువంటి కనీస వసతులు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అందులో తీర ప్రాంత గ్రామాల్లో అయితే పరిస్థితి మరీ తీసికట్టుగా ఉంటుంది. అటువంటి గ్రామమే పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ప్రాతళ్ళమెరక గ్రామం. చూడండి, ఈ గ్రామంలో పల్లిపాలెం శివారున బాలు బాలుర కోసం ఒక క్రీడా మైదానం ఏర్పాటు చేశారు చూసారా. ఇది కూడా వేగిరాజు శివవర్మ అందించిన సేవలే. ఇక్కడ ఊరి శివారున హిందువుల శ్మశాన వాటిక కనిపిస్తుంది చూశారు ఉప్పుటేరు తీరంలో. ఈ శ్మశాన వాటికని కూడా తీర్చిదిద్దింది కూడా శివవర్మ తన ట్రస్ట్ ద్వారానే. ఇక్కడ కట్టెలు సైతం అందుబాటులో ఈ ట్రస్టే అందిస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ క్రైస్తవులకు కూడా శ్మశానం సౌకర్యం కల్పించారు. విశాలమైన సౌకర్యం ఉంది చూసారా. క్రైస్తవులకు ప్రహరీ కూడా నిర్మించారు. ఇక్కడ బాలికలకు మరో క్రీడా మైదానం ఏర్పాటు చేశారు చూడండి. ఇది కూడా శివవర్మ సేవలే. ఈ ఊరికి దక్షిణం వైపున ఉప్పుటేరు ప్రవహిస్తుంది. ఇక్కడ స్థానికులు ఎక్కువ మంది మత్స్యకారులే ఉంటారు. ఇక్కడ మత్స్య సంపదతో పాటు ఇతర వాణిజ్య పంటల సరుకులను కూడా ఈ పడవల ద్వారా తీసుకొస్తారు. ఒకప్పుడు ఈ గ్రామ రవాణా సౌకర్యాలన్నీ ఉప్పుటేరు ద్వారా సాగేవి. ఇప్పుడైతే రహదారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ పరిస్థితులు ఒక్కసారి చూడండి.
ఒరే అక్కడ కట్టేసాను నామని.
స్థానికులు ఏమంటున్నారో కూడా వినండి.
ఏయ్ ఆ నాన్న కట్టేసేది అక్కడ. ఉమ్, ఉమ్. ఉమ్, అయితే వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి అయినా సరే కొంచెం జాగ్రత్త పడతామండి. బాగా పొంగుతుందండి గొల్లపాలెం వరకు బాగా విపరీతంగా వెళ్తుంది ఒడి.
అక్కడ దాకా వచ్చేదండి, అక్కడ దాకా వచ్చేదండి.
ఇది వరకు నుంచి వచ్చి కానీ పూర్వం ఇప్పుడు ఏమీ రావట్లేదండి. ఇంకా ఏదైనా వరదలు వచ్చినప్పుడు ఆ దారి నుంచి ఈ దారి ఉన్నదండి. ఇప్పుడు లేనప్పుడు సరుకులు రొయ్యలు కానీ చేపలు కానీ ఈ రేవుకి జారేస్తారు అన్నమాట. అదనమాట. అది లేకుండా ఇప్పుడు ఇలా జారేస్తున్నాం కొబ్బరికాయలు అయ్యి
ఎన్ని పడవలు ఉంటాయంటండి రేవుకొచ్చి?
ఉంటాయండి. ఒక యాభై పడవ దాకా ఉంటుందండి. ఒక యాభై నాలుగు ఉంటాయి. రేవండి బ్రహ్మాండం రేవండి, అన్నీ పోయిందండి. అప్పుడేరు ఏమి లేవు, వెళ్ళట్లేదండి, మార్గాలు లేవు.
మార్గాలు లేవండి.
మా ఇప్పుడు ప్రయాణాలకి బస్సులు ఆటోలు ఇవన్నీ వచ్చేసి ఇలా వెళ్ళిపోతున్నారు తప్ప లాంచులు అసలు లేదండి.
అప్పుడే లాంచీలు తగ్గిపోయినాయి.
పడవలు కూడా లేవు, పెద్ద పడవలు, బుట్ట బుట్ట పడవలే. మొన్న బాగా మునిగిపోయిందండి అంతా, నీరు వచ్చేసిందండి.
మేము
అప్పుడు చాలా బాగుండేదండి.
చేసుకుని ఇవన్నీ.
ఎప్పుడు పూర్వ జరిగిపోయిన కాలం అంతా మంచిదండి అంటారు పెద్దోళ్ళు. అది ఈ కాలం ఇంకా ఉండి కొలిది ఎలా ఉంటుంది కానీ ఇప్పుడు మట్టుకి బంగారంలా జరిగినాయి జరిగినాయి. తర్వాత ఎలా జరుగుతుంది భగవంతుడి ఇంకా అంత భారం.
ఇదంతా పల్లెపల్లి గ్రామం అండి. అసలు ఈ ఊరి జనాభా పదమూడు వందలు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ గ్రామానికి చెందిన శివవర్మ గారు తన సోదరి మంతెన విజయలక్ష్మి, బావ కృష్ణరాజుల జ్ఞాపకంగా మంతెన విజయలక్ష్మి ట్రస్టును ప్రారంభించారు. అలా సాధారణంగా ప్రారంభించిన ట్రస్ట్ సేవలు అలా దశాబ్దాలుగా అభివృద్ధి దినదిన ప్రవర్ధమానంగా వసతులు కల్పనతో ఈ పల్లెటూరు రూపురేఖలే మారిపోయాయి. ఇక్కడ వెనక కనిపిస్తున్న చెరువు అభివృద్ధి, ఈ సౌకర్యాలు, ఈ భవనం, అక్కడ గ్రంథాలయం వంటివన్నీ కూడా శివవర్మ సేవలవే. ఊళ్ళో ప్రముఖుల విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయించారు. చూడండి, ఇక్కడ ఒక రాజుగారు ఉన్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో వినండి.
కట్టారు శివరం గారు. తర్వాత ఊరు ఒక రూపురేఖ మార్చాడు. ఏదైనా చెరువులు తవ్వి గోడ కట్టినా, శివాలయాలు కట్టినా, ఈ చర్చిలు కట్టినా, రామాలయాలు కట్టినా, ఆ స్కూల్ కట్టినా అన్నీ ఆయనే. ఆయన ఆయన స్వార్థం కోసం ఏం కాదండి ఇవి. ఆయన సొంతంగా పిల్లలు చదువుల కోసం మేమంతా కోరాం. మన ఊళ్ళు బయటికి వెళ్ళలేకపోతున్నారు, మరి చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి కదా, వాళ్ళంతా ఇక్కడికే వస్తారు, బస్సులు వస్తారు అంతేనా. ఆ మాట మీద అక్కడ కాన్వెంట్ కట్టాడు. నాలుగు ఎకరాలు కొని పూడ్చి కట్టాడు. గ్రామం ఆయన వచ్చాక అభివృద్ధి అయిందండి. ఈ రోడ్లు ఏంటి రప్పలు అన్నీ కూడా అన్నీ ఆయన చేశాడు.
అదే సార్.
చేసేవారు కదండి మా ఊరికి. ఇంకా మహానుభావుడు అప్పుడు ఆనాడు రాజశేఖర రెడ్డిని, ఇప్పుడేమో ఈ శివరామ గారు వచ్చారు. తర్వాత ఎన్టీ రామారావు వచ్చిన కొన్నాళ్ళు మనకి బాగుందనుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరు వచ్చినా, చంద్రబాబు వచ్చినా ఇప్పుడు అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు కూడా అది బాగా శుభ్రంగా రోడ్లు అయ్యి గుంతలు గింతలు పూడ్చి శుభ్రంగా అన్నీ శుభ్రం చేస్తారు.
అవును.
ప్రాతళ్ళమెరక గ్రామంలో ఉన్న రక్షిత మంచినీటి చెరువు ఒకప్పుడు రూపురేఖలు లేవు, దాన్ని చాలా మార్చారు శివవర్మ గారు. ఈ గ్రామంలో చూసారా, చక్కటి భవనం, పాఠశాల, ఆంజనేయ స్వామివారి గుడి విగ్రహం, పక్కనే రామాలయం కనిపిస్తాయి. ఈ కనిపిస్తున్న ఇల్లే శివవర్మ గారిది. ఇక్కడ వారి బంధువుల విగ్రహాలు. శివవర్మ గారు ఈ చెరువు పక్కనే కాపురం ఉండటంతో చెరువు శుద్ధి చేయటానికి దగ్గర నుంచి చెరువు చుట్టూ ప్రహరీ వంటివన్నీ కూడా ఆయన తన సోదరి పేరుతో నడుస్తున్న ట్రస్ట్ ద్వారానే లక్షలు వెచ్చించారు. రూపురేఖలు మార్చారు ఈ చెరువు చూడండి. ఒక పల్లెటూళ్ళలో ఇటువంటి వసతులు తక్కువగానే కనిపిస్తాయి. చూసారా ఊరు మధ్య ఎంత బాగుందో వాతావరణం చూడండి. గుడి మధ్యలో రహదారి, ఈ ఎడమ వైపున ఒక స్కూలు, అక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహం, పక్కనే వాటర్ ట్యాంకు. ఊరంటే ఇలా ఉండాలిరా అనిపించక మానదు కదండి. ఇక్కడ చూడండి ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం, రామాలయం. ఇదేనండి శివవర్మ గారు రూపురేఖలు అరిచిన ఊరు మంచినీటి చెరువు. చుట్టూ ఊరుంటుంది, మధ్యలో ఇలా రక్షిత మంచినీటి చెరువు, ప్రహరీ కంచితో చాలా భద్రంగా ఉంటుందిలేండి. కాస్త పైనుంచి ఊరు లొకేషన్ ఎలా ఉంది.
ఈ కనిపించే భవనమే శివవర్మ గారి సోదరి విజయలక్ష్మి, ఆయన బావ కృష్ణరాజు గారు కోసం ఏర్పాటు చేసిన మందిరం. వారు చనిపోయిన తరువాత ఈ మందిరం కట్టి వారి ఫోటోలు ఏర్పాటు చేసి వారి ద్వారానే ఈ ట్రస్ట్ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మంచినీటి చెరువు సమీపంలో కూడా ఉన్న క్రీడా మైదానాన్ని చూడండి. నిజంగా ఈ ఊళ్ళో ఓ అరడజను క్రీడా మైదానాలు ఏర్పాటు చేయటం విశేషమే కదా. అసలు పల్లెటూళ్ళలో యువతను పెడదోవ పట్టించకుండా ఉండే విధంగా ఇటువంటి మైదానాలు ఏర్పాటు చేస్తూ చేయటం అసలు శివవర్మ గారి ఆలోచనకు అభినందనలు చెప్పాల్సిందే. విశాలమైన మైదానాలు ఇక్కడ మనకి చుట్టూ ప్రహరీతో ఏర్పాటు చేశారు చూసారా. ఇది నాలుగో మైదానం. ఈ కనిపించే గుడి గ్రామదేవత మారెమ్మ అమ్మవారి ఆలయం అండి. ఉప్పుటేరు తీ తీర ప్రాంతంలో గ్రామ శివారున చక్కటి వాతావరణం మధ్య గ్రామదేవత కొలువై ఉన్నారు. అమ్మవారికి ఏటా ఉత్సవాలు నిర్వహిస్తూనే ఉంటారు. ఒక ఊరికి ఒక గ్రామదేవత, ఇది పల్లెటూరులో ఒక సర్వసాధారణం. చక్కటి సాంప్రదాయ అలవాట్లను, సంస్కృతిని గ్రామాలు ఇంకా నిలబెడుతున్నాయి చూడండి.
ఇక్కడే నాలుగు ఇల్లు ఉన్నాయి చూడండి, బట్టలు ఆరేసుకునే దాని పక్కన జాతర ఉండదులేండి. అంతా ఇంకా అదే మారమ్మ నలుగురు కూడా చుట్టుపక్కల నలుగురు ఆవిడే.
ఇక్కడ చూడండి, పశు సంపదకు చక్కటి వసతి కల్పించారు. ఆవుల్ని మేపుతున్నారు. గ్రామాల్లో పశు సంపద గతంతో పోలిస్తే తగ్గుముఖం పట్టింది. కానీ ఇంకా కొన్ని చోట్ల ఇంత శ్రద్ధగా చూసారా, వాటికి ఆహారం కల్పన, తర్వాత వసతి అంటే ఎండ రాకుండా సౌకర్యాలు, ఇంకో పక్కనే వర్షాకాలంలో లోపల భవనంలో వాటిని ఉంచడానికి. ఈ ప్రాంతం పక్కనే చెరువులు కూడా ఉన్నాయి. ఆ కనిపించేది ఉప్పుటేరండి. ఇది తెలుసు కదా మీకు, కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దులో ప్రవహించే అతిపెద్ద డ్రైన్ ఇది. ఇటీవల విజయవాడను ముంచిన బుడమేరు నీరు కూడా ఈ డ్రైన్ ద్వారానే బంగాళాఖాతంలో కలుస్తాయి. ఆ వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఈ పక్కనే ఆక్వా చెరువు కూడా ఉంది.
చూసారా ఊళ్ళో వీధులు ఎంత బాగున్నాయో. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఉంది. ఇటీవలే ఈ ఉత్సవాలు నిర్వహించడంతో చాలా రంగుల సౌకర్యాలు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని ఒకసారి చూసి వెళ్ళిపోదామండి. ఈ గుడి పక్కనే ఒక ఇల్లు ఉంది చూడండి. ఆ ఇంటి ప్రహరీ ద్వారానికి చూశారు, రెండు వైపులా కోడి పుంజులు ఏర్పాటు చేశారు. అంటే ఇది తెలుగువారి సాంప్రదాయకి ఒక ప్రతీక అండి. సంక్రాంతి సమయంలో ఈ ప్రాంతంలో కోడి పందాలు జరుగుతాయి. అందువల్ల కాకుండా కోడి పుంజులు, కోడి కోళ్ళు పెంపకానికి ఈ ప్రాంతం అలవాటు ఉంది. అందుకే కోడి పుంజుల్ని వారి ద్వారాలపై ఏర్పాటు చేశారు. ఇది కేరళ కొబ్బరి, బాగానే కాస్తుంది చూసారా. ఊర్లో మంచినీటి చెరువు ఉంది కాబట్టి దానికి ఉత్తరం వైపున కూడా ఒక పెద్ద శివాలయాన్ని ఏర్పాటు చేశారండి. ఈ శివాలయ నిర్మాణం కూడా వేగిరాజు శివవర్మ గారి నాయకత్వంలోనే జరిగింది. దీనికి అవసరమైన వ్యయాన్ని కూడా శివరామరాజు గారు విజయలక్ష్మి ట్రస్ట్ తరపున ఏర్పాటు చేశారండి. చూడండి, ఊరికి అవసరమైన మంచినీళ్ళు, రోడ్లు, ఆధ్యాత్మికంగా గుళ్ళు, ఇంకా చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కోట్ల రూపాయలు ఆయన వెచ్చిస్తున్నారంటే ఊరి మీద ఎంత ప్రేమ ఉందోనండి.
గుడి దాటి కొంత దూరం వెళ్ళేసరికి ఎడమ వైపున ఉన్న ఖాళీ స్థలం, అంటే ఇది ఇళ్ల కాలనీకి కేటాయించిన పెండింగ్లో పడింది. దీంతో శివవర్మ గారు ఈ స్థలాన్ని లేఅవుట్ చేయించి గృహ నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేయించారు. చూడండి, ఇందులో పేదలకు గృహ నిర్మాణం చేయబోతున్నారు. దీని బాధ్యత కూడా శివవర్మ గారే చేపట్టారండి. ఇదండి స్థలం, ఇది చూడండి, పేదల ఇళ్ల కోసం ఎంపిక చేసిన స్థలం. మీరు కేవీకే రాజు అని ఒక ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ పేరే విని ఉంటారు. చాలా పూర్వం నుంచి ఆయన చాలా పెద్ద పారిశ్రామికవేత్త. ఈ ప్రాంతంలో ఆయన పేరుతో ఇక్కడ ఒక విద్యా సంస్థ, వృద్ధాశ్రమం వంటివి ఏర్పాటు చేశారు. చూడండి, కేవీకే విద్యానికేతన్ పేరుతో గ్రామంలో ఆధునిక వసతులతో కూడిన టెక్నాలజీ విద్యా బోధన జరుగుతుంది. దీని ఏర్పాటుకు కూడా శివవర్మ గారే పూర్తిగా కృషి చేశారండి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా చక్కటి కళ్యాణ మండపం ఉంది. ఆ వసతులన్నీ కూడా ఇక్కడ కల్పించారు. చూడండి, జున్నూరు నాన్నగారి పేరుతో ఇక్కడ కళ్యాణ మండపం, వృద్ధాశ్రమం కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ఈ ప్రాంత ఆవరణలో చెక్కతో తయారు చేసిన చక్కటి విగ్రహాలను ఏర్పాటు చేశారండి. ఈ మొత్తం ఆవరణలో పది బొమ్మలు ఉంటాయి. ఇక్కడ గ్రామంలో కేవీకే విద్యానికేతన్ చూడండి ఎలా కనిపిస్తుందో. నా ఛానల్ను చాలామంది వీక్షిస్తున్నారండి, కానీ ఆ స్థాయిలో సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి గ్రామీణ వాతావరణ అందాలను, ఊళ్ళను, చారిత్రక ప్రదేశాలను మరింత బాగా చూపించడానికి వీలవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నానండి. ఈ ప్రాంతం నుంచి మనం కాలగట్టు వెంబడి ఈ ప్రాంతాన్ని చూద్దాం. ఎస్సీ ఏరియా నుంచి ప్రభుత్వ కార్యాలయాలకు వెళుతుంటే ఇక్కడ చర్చి నిర్మాణంలో కూడా శివవర్మ గారి దాతృత్వం మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఈ ప్రాంత యువత కోసం ప్రత్యేకమైన ఒక గ్రౌండ్ ఏర్పాటు చేశారు ఇక్కడ యువత ఆడుకోవటానికి. చూడండి, ఇక్కడ రోడ్లు కూడా చూడండి, సిమెంట్ రోడ్లతో ఈ ఊరు ప్రత్యేకంగా కనిపిస్తానికి కారణమవుతుంది. ఇక్కడ కూడా పేదల గృహ నిర్మాణం బాగానే సాగింది. ఇదండి ఊరు. ఈ ఊరు చివరికి వచ్చాము. ఇక్కడ కనిపించేవన్నీ ప్రభుత్వ కార్యాలయాలే. అన్నీ ఒక చోట ఉండే విధంగా శివవర్మ గారు ఇక్కడ అన్ని వసతులు కల్పించారు. ఇదిగో ఇక్కడ కూడా చక్కటి గ్రౌండ్ ఏర్పాటు చేశారు ఉద్యోగుల కోసం, ఉద్యోగ మహిళల కోసం, ఉద్యోగినులు, యువత, బాలికల కోసం కూడా ఇక్కడ వసతి కల్పించారు. చూడండి, ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేశారు. పంచాయతీ భవనం, సచివాలయం, ఇలా ఎక్కడా లేని విధంగా ఒక చిన్న గ్రామంలో ప్రభుత్వ భవనాల సముదాయాన్ని ఏర్పాటు చేయడం అనేది విశేషమండి. గ్రామ సర్పంచ్ శ్రీనివాసరాజు దంపతులు ఈ విషయంలో శివవర్మ గారికి ఎంతో సహకారం అందించారండి.
నమస్కారం అండి. నేను పాతలమరక పంచాయతీ కార్యదర్శి. నా పేరు బసవనేష్ బాబు. పాతలమరక గ్రామంలో శివవర్మ గారి సహకారం, అదేవిధంగా సర్పంచ్ గారి సహకారంతో ఈ గ్రామం ప్రగతి పదంలో సాగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామానికి సంబంధించి అన్ని వనరులు కూడా, సదుపాయాలు కూడా కల్పించడంలో ఆయన శివవర్మ గారు కీలక పాత్ర పోషిస్తారు. దీనికి ఆదాయ వనరులు కానీ, అదేవిధంగా ఇతరత్రా ఏమైనా ఆదాయ మార్గాలు కానీ లేనటువంటి చిన్న కుగ్రామం. క్షత్రియులతో పాటుగా మా అదేవిధంగా దళితులు, అదేవిధంగా మా మత్స్యకార గ్రామాలు, మత్స్యకార పేటలు కూడా ఉన్నాయి. ఇవన్నిటి కూడా సమతుల్యం చేసుకుంటూ అందరు భాగస్వామ్యంతో చూసుకుంటూ శివవర్మ గారు పూర్తి స్థాయిలో ముందులో అభివృద్ధి చేయడానికి ముందు ప్రగతి పదంలో తీసుకువెళ్తున్నారు. ముఖ్యంగా నేను మేము వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి ఏంటంటే, పాఠశాల భవనానికి వెనకాల మన చెరువు ఉండేది. ఆ చెరువుకు సంబంధించి చుట్టూ కూడా శివవర్మ గారు కాంక్రీట్ వాల్ నిర్మించడం జరిగింది ఆయన సొంత డబ్బులతోటి. మా పంచాయతీలో నిధులు కూడా పెద్దగా ఏమీ లేదు. ఆయన మొత్తం తీసుకుని ఆ దాన్ని చుట్టూ నాలుగు వైపులా కూడా ప్రహరీ నిర్మించి, వాల్ నిర్మించి చుట్టూ గార్డెనింగ్ తోటి మీరు చూస్తూ చూసే ఉండి ఉంటారు. పూర్తిగా అందమైనటువంటి గ్రామం మధ్యలో మంచినీళ్ళ చెరువు ఒక అందమైన ఒక దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఒక గార్డెన్ లాగా, ఒక పార్క్ లాగా తయారు చేశారు. కొత్త పాడవపోకుండా, అదేవిధంగా ఇతర వ్యసనాలకు వాటికి కూడా బానిసలు అవ్వకుండా, ఇతర అసాంఘిక శక్తులుగా మారకుండా ఉండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో గ్రామంలో వివిధ పార్కులను కూడా డెవలప్ చేయడం జరిగింది. ఆయన గ్రామంలో వాలీబాల్, ఇతర క్రీడల వైపు యువతను మళ్లించడానికనే భాగం భాగంగా ఆయన ఈ చర్యలు తీసుకున్నారు. అదే జీవన్ మిషన్ ద్వారా తొంభై రెండు లక్షలతోటి మన గ్రామంలో ఓహెచ్ఎస్ఆర్ ఒకటి నిర్మించారు. అదేవిధంగా పైప్ లైన్ అంటే మన గ్రౌండ్ వాటర్ పైప్ లైన్ కూడా పూర్తి స్థాయిలో మనం రీప్లేస్ చేసి మొత్తం టోటల్గా నిర్మించడం జరిగింది. గ్రామాన్ని చూసుకుంటే తర్వాత మనకి ఇక్కడ సచివాలయ భవనాలు, ఈ గ్రామాన్ని చిన్న గ్రామం, ఈ ఈ గ్రామంతో కలిపి పక్కన ఉన్నటువంటి పల్లిపాలెం గ్రామంతో అనుసంధానం చేసి సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సచివాలయానికి సంబంధించి ప్రభుత్వం వచ్చే నిధులతో కలిపి ఈయన సొంత నిధులు సమకూర్చి దాంట్లో ఒక సుందరమైనటువంటి మూడు భవనాలు ఒకే చోట ఉండే విధంగా ఇటు సచివాలయము, అదేవిధంగా హెల్త్ సెంటరు, అదేవిధంగా ఆర్బీకే మూడు కూడా ఒక సరౌండింగ్లో వచ్చే విధంగా దాతల సహకారం, కనుమూరు రామకృష్ణరాజు గారు దాతలు వాళ్ళ సహకారం, స్థలదాతలు వాళ్ళు వాళ్ళ సహకారం తీసుకుని ఈ మాకు ఈ స్థలాన్ని ఇచ్చి ఇక్కడ నిర్మించి దాదాపు కోటి రూపాయల పైన అయినటువంటి ఈ ప్రాజెక్టులో చక్కగా మీరు చూసినట్టయితే, ఎక్కడి నుంచి చూసినట్టయితే చుట్టూ మీరు ఒక సినిమాలో ఉన్నటువంటి ఒక పల్లెటూరు అందమైన ఒక పల్లె వాతావరణాన్ని మీరు చూస్తారు. ముఖ్యంగా పంచాయతీ నిర్వహణకు సంబంధించి తాగునీరు, పారిశుధ్యం కీలకమండి. ఈ రెండు అంశాల్లో కూడా శివరం గారు అదేవిధంగా సర్పంచ్ గారి సహకారంతో చిన్న గ్రామం అయినప్పటికీ కూడా మేము ముందుంచులో ఉంటున్నాము. ఇక్కడ ట్రైనీ ఐఏఎస్లు కూడా మన గ్రామాన్ని సందర్శించడం జరిగింది. వీళ్ళు రావడంతో ఈ గ్రామంలో కూడా ఎక్కడో ముస్సోరి నుంచి వచ్చినటువంటి ట్రైనీ ఐఏఎస్లు మా గ్రామాన్ని చూసి అబ్బురపడి ఇది ఒక రీసెర్చ్ సెంటర్గా ఉండాలి, ఒక పల్లెకి సంబంధించి ఉండాలని చెప్పి వాళ్ళు కాంప్లిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మనకి శివవరం గారు చాలా తోడ్పాటు మాకు అందిస్తున్నారు. మేము ఉండడం వల్ల, ఆయన లేకపోతే మేము అధికారులమైనటువంటి మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు ప్రతి అంశం కూడా మేము వచ్చిన ప్రతి అంశాన్ని కూడా ఆయన ముందు తీసుకెళ్ళి ఆయన సహకారంతో ప్రతి కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. గ్రామాభివృద్ధిలో ఈ శివవర్మ గారు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారండి. ఆయన సహకారంగా సర్పంచ్ కంతిరి శ్రీనివాసరాజు గారు, కంతిరి శోష గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ సుబ్బరాజు గారు, అదేవిధంగా మన చంద్రావతి గారు, వీళ్ళ సహకారంతో మిగిలిన గ్రామస్తుల సహకారంతో ఈ చిన్న గ్రామం అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు సాగుతుంది. జగనన్న లేఅవుట్ కాలనీ కూడా వేయడం జరిగింది. దానికి కూడా ఎవరు కూడా ముందుకు రాని సమ పక్షంలో ఆ సమయంలో ఆయన శివవర్మ గారు తన సొంత డబ్బులతో తీసుకుని వచ్చి అక్కడ ఉన్న చెరువులో ఆయన పూడ్పించి ఆ లేఅవుట్ వేయడం కూడా జరిగింది. ఇలాంటి వాళ్ళు కూడా స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని గ్రామాలు కూడా ఇలా తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఈ భవనాల పక్కనే చూసారా, జాతీయ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేశారండి. ఎందుకంటే విద్యార్థుల స్ఫూర్తి నింపే విధంగా ఈ విగ్రహాలు వివేకానంద స్వామి, గాంధీజీ, పొట్టి శ్రీరాముడు, అల్లూరి సీతారామరాజు, బుద్ధుడు, ఇలా అంబేద్కర్ విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇవాళ ఈ గ్రామాన్ని ట్రైనీ కలెక్టర్లు సందర్శించి ఈ నమూనాను అభినందించారండి. అలాగే త్రిపుల్ ఆర్ గారు, కలెక్టర్ నాగరాణి గారు కూడా ఈ అభివృద్ధిని చూసి శివవర్మని అభినందించారు. దీనిని నమూనాగా తీసుకుంటామని చెప్పారు. అంటే జిల్లాలో చిన్న గ్రామాల అభివృద్ధికి ప్రాతాళ మెరక ఎలా పునాదులు వేసిందో చూపిస్తామని చెప్పారు. ఇదండి ప్రాతాళ మెరకలో మారిన అభివృద్ధి పనులు, ఆ ఊరు అందాలు చూశారు కదా. చక్కటి వాతావరణంతో చుట్టూ రొయ్యలు, చేపల చెరువులతో ఈ ఊరు ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఊరు అభివృద్ధిలో శివవర్మ తన ట్రస్ట్ ద్వారా అందిస్తున్న సేవలు, ఆ ఊరు సర్పంచ్ శ్రీనివాసరాజు కృషి కలిసి ప్రాతాళ్ళ మెరకను ప్రగతి పదంలో పయనింపజేస్తుందనడంలో సందేహం లేదండి. నమస్తే.